హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఇప్పుడు మీరు చూస్తున్నది టైటానిక్ అండి. టైటానిక్ అనగానే అందరికీ ఏం జ్ఞాపకం వస్తుందో మీకే తెలుసును. ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలిసింది ఏదైనా ఉంది అంటే అది టైటానిక్ షిప్ అనేసి అయితే అది మనము ఆరాంగా చెప్పుకోవచ్చును. ఏంట్రా టైటానిక్ పక్కలో జైంట్ వీల్స్ అంతా కనబడుతున్నాయి, అందరూ ఇలా వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఇది టైటానిక్ షిప్ మోడల్ లాంటిదండి. అసలు మీకు తెలియవలసింది ఏంట్రా అంటే ముఖ్యమైనది ఎగ్జిబిషన్ అండి. ఈ ఎగ్జిబిషన్లో, టైటానిక్ ఎగ్జిబిషన్లో మనం ఖాళీ eighty rupees, only eighty rupees టికెట్తో Titanic షిప్ని అయితే చూడొచ్చును. చూడండి, మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇది వచ్చేసి ఇన్సైడ్ వ్యూ అండి. అవుట్ సైడ్ వ్యూ అప్పుడే చూసారు కదా, ఇది ఇన్సైడ్ వ్యూ ఎలా ఉందో చూసారా? యాక్చువల్గా చూడాలనుకుంటే దాంట్లోకి వెళ్తుంటే నిజంగానే మనం టై టైటానిక్ షిప్లో వెళ్తున్నట్టే ఉంటుందండి. అలా ఎందుకంటున్నాను అంటే ఆ మోడల్ అలా ఉంటుందండి. అదే కాకుండా అక్కడక్కడ వచ్చేసి మనం ఎప్పుడైతే అవుటర్స్ అవుట్ సైడ్ కనిపించే వ్యూ మాదిరి కిటికీలు అయితే ఉంటాయో, తలుపులు అయితే ఉంటాయో, అక్కడ వచ్చేసి సముద్రపు అలలు సౌండ్ అయితే వస్తూ ఉంటుందండి. అమేజింగ్ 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 ఎక్స్పీరియన్స్ అండి. నిజంగా ఎయిటీ రూపీస్కి ఇలాంటి మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తున్నారు అంటే నిజంగా ఇది చాలా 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 గ్రేట్ అని చెప్పి చెప్పుకోవచ్చు అండి. ఇక మీకు ఇది ఎక్కడ ఏమి అని చెప్పే ముందు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టెప్స్ అంతా ఎక్కిన తర్వాత ఆ వ్యూ ఎలా ఉంటుంది అని చెప్పేసి అయితే మీకు చూపిస్తాను. ఇది టాప్ వ్యూ నండి. ఎప్పుడైతే మనం స్టీమర్లో వెళ్లకుండా ఉండే వాళ్ళకైతే ఉరువే ఆసక్తిగా ఉంటుంది ఇది. అయ్యో ఎంత బాగుంటుందిరా, రియల్గా మనం స్టీమర్లో ఒకసారి వెళ్ళి ఇలా చూడాలి అనిపించే రేంజ్లో ఉంటుందండి ఇది యాక్చువల్గా. చూడండి, ఇక్కడ అవుట్ సైడ్ వ్యూ అంతా చూడొచ్చు. ఇక్కడ ఎలా అయితే మనం సముద్రం అవుట్ సైడ్ వ్యూ చూడొచ్చో అలాగే పైనకి వెళ్ళిన తర్వాత ఈ అవుట్ సైడ్ వ్యూ అయితే మనం చూడొచ్చును. ఇక్కడ లోపలికి వెళ్తే స్టేరింగ్తో సహా డ్రైవర్ ఉంటే స్టేరింగ్ ఎలా తిప్పుతాడో అలా స్టేరింగ్ మన కంట్రోల్లో ఉండే విధంగా అయితే ఏర్పాటు చేశారండి. ఇది చిన్న వాళ్ళకంతా కూడా చాలా బాగుంటుందండి. రియల్గా స్టేరింగ్ డ్రైవ్ చేసే మాదిరి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. ఇది అయిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళే మా మార్గం కనిపిస్తుంది. అక్కడ పక్కల సైడ్స్లో అంతా వచ్చేసి రియల్గా టైటానిక్ షిప్లోని ఒక ఎవరైతే దాన్ని మేనేజ్ చేస్తూ ఉండరో వాళ్ళ ఫొటోస్ కానివ్వచ్చును, ఎవరైతే వాళ్ళ ఆ షిప్లో ప్రయాణించారో వాళ్ళ ఫొటోసు, ఎవరి కథ అయితే టైటానిక్ సినిమాగా రూపొందించిందో వాళ్ళ ఫొటోసు, ఎలాగైతే ఇదయిందో షిప్ మునిగిందో అలాంటివన్నీ కూడా ఇక్కడ చాలా బాగా చెప్పారండి. ఆ టైటానిక్ నెక్లెస్ కానీ అన్నీ కూడా చూపించడం జరిగింది. ఇది నేను యాక్చువల్గా కొంచెం సింపుల్గా చూపిస్తా, మొబైల్లో రికార్డింగ్ చేసిన వీడియో అంతే, కానీ సూ మంచి కెమెరాతో కనుక యూస్ చేసింటే ఇంకా చాలా బాగా వచ్చిండేదండి. అంతకు మించి ఎక్కువగా చెప్పాలంటే దయచేసి మీరు ఒక్కసారి విజిట్ చేయండి, మీకు కన్నుల పండుగగా ఉంటుందనేసి అయితే నేనైతే ఫుల్ గ్యారంటీగా చెప్తాను. మనం మొబైల్లో చూడ్డానికంటే కెమెరాలో చూడ్డానికంటే రియల్గా చూడడం అనేది చాలా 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 బాగుంటుందండి. మనకి ఇది ఒక మంచి సూపర్బ్ ఎక్స్పీరియన్స్ అనేసి అయితే నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ఇలా ఈ టైటానిక్ చూడడమే కాదండి, అక్కడైతే వచ్చేసి ప్రతి ఒక్కరి గురించి కూడా వేయడం జరిగింది. టైటానిక్ ship గురించి, టైటానిక్ ఎలా మునిగిపోయింది అనే దాని గురించి, ఆ లైటింగ్స్ కానీ, వాళ్ళు ఒక ఫోటో సెక్షన్ కానీ, అందరికీ ఆనందం చేసేలాగా ఫొటోస్ తీసుకునే విధానంగా కానీ, అక్కడ రౌండప్ వీడియో కెమెరా కానీ అన్నీను అంతే చాలా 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 బాగుండిందండి. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ముందుగా చూసిన చూసినట్ట ఓ ఇలా ఏమో టైటానిక్ అంటే ఉంటుంది అనేసి అయితే నేను ఎక్స్పెక్ట్ చేశానే కానీ ఇంత బాగుంటుంది అనేసి అయితే నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. మీరే చూస్తూ ఉన్నారు కదా, ఒక్కొక్క స్క్రీన్స్ కానీ అంతా కూడా అంతే, అందరూ వస్తూ ఉండంగా ఉండే జాగాలో కూడా అంత ఫైన్గా అంత నీట్నెస్గా మెయింటైన్ చేశారంటే, ఎలాగైతే అఫీషియల్స్ టైటానిక్ షిప్లో ప్రయాణించారో, ఎలాగైతే ఎంత నీట్గా టైటానిక్ ship అయితే ఉండిందో సేమ్ అలాగే నీట్నెస్ కూడా మెయింటైన్ చేశారు. వీళ్ళకి ధన్యవాదాలు నిజంగా చెప్పుకోవాల్సిందేనండి. ఇక చూడండి ఒక్కొక్క రూమును ఎలాగుందో, టైటానిక్లో ఎలాగైతే పెద్ద పెద్ద రూమ్స్ లాగా ఉన్నదో సేమ్ అదే టైప్లో రూమ్స్ కూడా కట్టడం జరిగింది. ఆ కార్ జరగ కార్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా చాలా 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 బాగుండిందండి. మీరు మొబైల్లో చూస్తుంటేనే మీకు ఇలా ఉంది అంటే రియల్గా చూస్తే ఎలా ఉంటుందనేది మీకే వదిలేస్తా ఉన్నాను. దయచేసి కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి, ఇది ఎలా ఉంది టైటానిక్ ship అని చెప్పేసి. చూడకుండా ఉండేవాళ్ళు, చూసిండే వాళ్ళైతే మీ యొక్క ఎక్స్పీరియన్స్ని ఎలాగైతే ఉండింది అనే దాని గురించి అయితే మీరు దయచేసి చెప్పాలండి. ఇదండి, ఇదే నేను అప్పుడు నేను చెప్తాను కదా, ఫొటోస్ ఆఫ్ టైటానిక్, టైటానిక్లని ఫొటోసు, అది ఎలాగెలాగ ప్రారంభించారు, దానికి ఏ ఏ పార్ట్స్ అయితే యూజ్ చేశారు, ఎలాగైతే మునిగిపోయింది, మునిగిపోయిన తర్వాత కొన్నేళ్ళ తర్వాత అది ఎలా ఉండింది, ఎవరైతే దీని స్టోరీ చెప్పారో అంతా కూడా నేను అంతేనండి. క్లీన్గా హీరో హీరోయిన్, అది హీరో హీరోయిన్ ఫోటో. ఆ హీరో హీరోయిన్ ఫోటో వేయడమే కాకుండా తరువాత ముసలావిడైన తర్వాత హీరోయిన్ ఎలా ఉంది అనే దాని గురించి కూడా వేశారు. ఇదంతా వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉంటే నేను క్యాప్చర్ చేసిందనమాట. ఇక్కడ అందరూ కూడా ఫొటోస్ దిగేదానికి ఫ్రీ ఉంటుంది. ఎంత కావాల్సింటే అంత ఎంజాయ్ చేయొచ్చును. టైం లిమిట్ ఉండదు. మీరైతే ఒక్కసారి వెళ్ళిన తర్వాత five to eight thirty P M వరకు, నైన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది టైము. మీరైతే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చును. ఫైవ్ ఓ క్లాక్ టైటానిక్ ship లాకి వెళ్ళిపోతే కావాల్సింటే వన్ అవర్ కాదు వన్ అండ్ హాఫ్ అవర్ కూడా అక్కడైతే స్పెండ్ చేయొచ్చును. స్పెండ్ చేసిన తర్వాత అవుట్ సైడ్కి వచ్చిన తర్వాత మళ్ళీ మన గేమ్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటుంది. అవన్నీ కూడా తీసుకునేసి బాగా జాలీ చేసుకొని ఈ సమ్మర్ హాలిడేస్ని మంచిగా సూపర్బ్గా ఎంజాయ్ చేయొచ్చు. అది నా హామీ. Good bye.